హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మేము ఇంకొక జాతరకి వెళ్తున్నాం అనేసి అన్నాను కదా, అది ఏంటి అంటే వేములవాడ రాజన్న దర్శనం చేసుకుని అని చెప్పేసి మేము వేములవాడ వెళ్ళామన్నమాట. వేములవాడ దగ్గరకు వస్తుంది అనగానే అసలు దారి పొంటి త్రిశూలం చూడండి ఎంత బాగా అమర్చారో, లైట్లు లెక్క పెట్టి పెట్టారన్నమాట. మేమైతే వేములవాడ ఏరుకున్నామండి. కార్ అయితే పార్కింగ్ ఏరియాలో పార్క్ చేసామన్నమాట. ఇప్పుడు అసలైన వేట ఉందన్నమాట. అది ఏంటి అంటే రూముల కోసం వెతుక్కోవడం. రూములు అయితే అసలు చిన్న చిన్నగా ఉన్నాయండి. కాస్ట్ కూడా చాలా చెప్తున్నారు. ఇప్పుడు అందరూ ఎందుకో వేములవాడ, కొమరవెల్లి, కొండగట్టు అనుకుంటే దర్శనాలు బాగా చేస్తున్నారన్నమాట. అందుకోసం అని చెప్పేసి చిన్న రూములైనా కానీ ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు. గుడి దగ్గర రూములు ఉంటాయి కదండి, ప్రైవేట్ రూములు, వాటి కోసం అయితే ఒక టూ అవర్స్ అట్లా తిరిగామన్నమాట. ఎక్కడ చూసినా కానీ అంత స్మెల్ రావడం, నీట్గా లేకపోవడం ఉంది. సరే అని చెప్పేసి ఇదంతా కాదు, గవర్నమెంట్ రూమ్స్ ఉంటాయి కదా అని చెప్పేసి అక్కడికి వెళ్ళాం. వాళ్ళు ఆధార్ కార్డ్ జిరాక్స్ ఉంటేనే ఇస్తాము, మొబైల్లో అలో లేదు అనేసి అన్నారన్నమాట. మళ్ళీ టెంపుల్ దగ్గరకు వచ్చి అక్కడ జిరాక్స్ తీసుకొని వెళ్ళామండి. నేనైతే వన్ అండ్ హాఫ్ అవర్ లైన్లో నిల్చున్నానండి రూమ్ కోసం. కానీ రూమ్ అయితే చాలా బాగుంది. మేము తీసుకున్న రూములు వచ్చేసి టెంపుల్కి దగ్గర పార్వతీపురం అని చెప్పేసి రూములు ఉన్నాయన్నమాట. అందులో తీసుకున్నామండి. ఇవి తీసుకున్న తర్వాత అనిపించింది కొమరవెల్లిలో కూడా ఇలాంటి రూములు ఉంటే బాగుండు, మా అందరికీ సరిపోవు అనేసి అనిపించిందండి.
ఓకేనా? ఇట్లున్నదా?
ఏ మంచిగా ఉన్నాయి,
ఇగో అది కిచెన్, బాత్రూమ్ వేరు, లాట్రిన్ వేరు, సపరేట్ సపరేట్.
మంచిగా ఉన్నాయి కదా పెద్దగా. చాలా తక్కువ అయితే ఈ రకంగా చూస్తే అమౌంట్.
ఇగో డైనింగ్ హాల్, కుర్చీలలో కూర్చొని తినచ్చు. తాత
ఇప్పుడు నీ ఫీలింగ్ ఏంటి? వర్తా? వర్త్
వర్త్ వర్మ వర్త్.
కానీ వంట చేస్తున్నాం
వంట రూమ్
అక్కడ ఒక్క రూమ్కి వెయ్యి రూపాయలు.
కానీ బాత్రూమ్ కట్టమా
అటు బాత్రూమ్ లాట్రిన్ సపరేట్ సపరేట్.
కొమరవెల్లి రెండు వేలు.
కదా? అవి ఎంత అంతున్నాయి, గింత అంతున్నాయి కదా. ఈ రూమ్లో అయితే మనకు నిన్న మస్తు సరిపోవత్తమ్మా.
ఏ బంగారం
రెండు రూమ్లతో పనే ఉండకపో, రెండు రూములు తీసుకున్నాం నిన్న మనం.
ఇది రేపు ఈ టైం దాకా ఉందాం.
నిన్న రెండు రూములు తీసుకున్నాం.
రేపు టైం నాకు ఏం చేస్తావు?
ఏ నిద్రపోదాం
కొండగట్టుకు ఎల్లుండి మొక్కులు పెడదామా?
పోదాం ఎల్లుండి పోదాం.
రేపు పోషమ్మనా?
ఓ తాపుకోసారి తాపుకో మాట మాట్లాడతారే అన్నారుగా.
ఇప్పుడు మొక్కలు పెట్ట
కాదు కాదు, రేపు పోషమ్మనా?
రండి అన్న.
ఇగో ఏదో మొదలు పెడతాను మంచిగా రూమ్ చూద్దాం బాగుందా ఎట్లా పోయి ఉంటుంది అట్లా గిన్నె గిన్నె ఉందా ఏంది?
కాదు కాదు, ఇవాళ మల్లన్న బోనాలు ఉన్నాయి కాబట్టి చికెన్ లేదు.
అది వాళ్ళది, అది వాళ్ళకు
రేపు మొత్తం పేస్ట్ చికెనా?
మరి గిట్లున్నాయి కదా.
రేపు చికెన్ ఉండదు,
ఉండని వాళ్ళకి అట్లకెళ్ళి ఉంటుంది, ఇట్లకెళ్ళి
బోనాలా?
రేపు చికెన్ లేదుగా,
ఉంటుంది. ఎవరన్నా పెద్ద అంటే వేరే వాళ్ళు వస్తారు,
ఎందుకు ఏమైంది?
ఇంటికి పోయినాక వేసుకుందాం.
కంబైన్డ్ ఉండాలనుకున్న వాళ్ళు వాళ్ళకి ఆ తాళం కూడా ఇస్తారు.
ఆ,
రెండు కలిపి రూములు కావాలంటే ఆ తాళం కూడా ఇస్తారు.
ఆ,
కాదా అత్తమ్మ? రేపు పోషమ్మ కోని పోయాం కదా, ఇంటికి పోయినాకనే కదా.
ఆ, ఇంటికి పోయినాక బుధవారం నాడు వస్తుంది
ఇవాళ బోనం కుండలు పెట్టుకొని కోని ఎట్లా కోసుకుంటాం మనబ్రా?
కోసుకోవాలి.
అర్థమైందా?
సోమవారం కాదు బిడ్డ, నేను ఒక్క పొద్దు ఎట్లా ఎవరంటారు.
అర్థం కాలే.
గట్లా
అయ్యో.
కొట్టు.
ఈ లెఫ్ట్ హ్యాండ్ లేదా అటే. మేము రూమ్లోకి వచ్చిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత దర్శనం చేసుకున్నామండి. సోమవారం అయితే బాగా మంది ఉంటారు, ఎంత తొందరగా వెళ్ళినా కానీ పెద్ద లైన్ ఉంటుందని చెప్పేసి ఆదివారం రోజు నైటే దర్శనం చేసుకున్నాం అన్నమాట. ఒక్కసారి కాదండి, రెండు సార్లు దర్శనం చేసుకున్నాము. మా పిల్లలు వచ్చేసి మాకు అన్నం వద్దు డాడీ, మేము టిఫిన్ చేస్తాము, మళ్ళీ ఆ బెల్లపన్నం తినడం అంటే మాతో కాదు అనేసి అన్నారన్నమాట. సరే అని చెప్పేసి అక్కడే దగ్గరే ఉన్న టిఫిన్ సెంటర్లో టిఫిన్ తినిపించామండి. కాకపోతే మా పిల్లలకు అది నచ్చలేదన్నమాట. వాళ్ళు మార్నింగ్ ఎప్పుడు చేసిరేమో చట్నీ ఫ్రిడ్జ్లో నుండి తీసినట్టున్నారు, అది చల్లగా ఉందనేసి మా బంగారి అయితే బాగా డిసప్పాయింట్ అయిందండి. ఏం బాలేదా?
చట్నీ ఘోరంగా చల్లగా ఉన్నది.
దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత తిని పడుకుంటే అండి అసలు తెల్లారేసరికి కూడా కొంచెం కూడా మెలకువ రాలేదండి. అంత టైర్డ్ అయ్యామన్నమాట. టూ డేస్ కరెక్ట్ నిద్ర లేదు కదా. బయలుదేరే ముందు రోజును వచ్చిన తర్వాత మళ్ళీ కొమురవెల్లి దగ్గర కూడా తొందర లేవాలి, పట్నాలు వేసుకోవాలని చెప్పేసి అప్పుడు రెండు రోజులు నిద్ర లేకపోయేసరికి కొంచెం కూడా మెలకువ రాకుండా పడుకున్నాం అన్నమాట. కానీ గండు చీమలు అయితే పెద్ద పెద్ద గండు చీమలు ఉన్నాయండి. నాకైతే చాలా భయం వేసింది. అవి కొడితే చిన్నగా మన చాకుతో కట్ అయినంత ఇది అవుతుంది అన్నమాట. నేను భయపడ్డాను. కానీ మా అభితన్ అయితే భలే పెద్ద డైలాగ్ పెట్టాడన్నమాట. మనం వేములవాడకి వచ్చాం మమ్మీ, శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అనేసి అన్నాడు. నాకైతే భలే నవ్వొచ్చింది. అది కూడా వాస్తవమే కదా, ఏం గతి అనుకొని అంతా దేవుని దయ అనుకొని పడుకున్నామండి. కానీ మంచిగా రిలాక్స్, చాలా బాగా నిద్ర పట్టింది. తెల్లారు లేచిన తర్వాత నేను అందరికన్నా ఫాస్ట్గా టకటక స్నానం చేశానండి. మళ్ళీ పోషమ్మ కాడికి వెళ్ళాలంటే బోనం వండుకోవాలి కదా అని చెప్పేసి స్నానం చేశానన్నమాట. మా వాళ్ళందరూ రెడీ అయ్యేసరికి నేను బోనం వండి రెడీగా ఉన్నాను. తర్వాత వచ్చేసి మేము బయలుదేరే ముందు మా అత్తమ్మకును మా అప్పగానికి కాళ్ళకు పసుపు పెట్టానండి. చిన్న పాపే కదా కాలు ముట్టుకుంటుంది అనేసి అనుకోవచ్చు, కానీ మా మా సైడ్ అయితే మాత్రం, మా సైడ్ అంటే మన తెలంగాణలో అయితే మాత్రం ఆడబిడ్డ చిన్నదైనా పెద్దదైనా కానీ కాళ్ళు ముట్టుకున్నా తప్పేమి ఉండదండి నాకు తెలిసినంత వరకు అయితే. వాళ్ళకి పెట్టిన తర్వాత నేను కూడా కాళ్ళకు పసుపు పెట్టుకున్నానండి. తర్వాత అందరం కలిసి పోషమ్మ దగ్గరికి బయలుదేరామన్నమాట. కాకపోతే మా మామయ్య కొంచెం కాళ్ళు నొప్పులు ఉంటాయి కాబట్టి మా మామయ్య రాలేదు. మామయ్య రూమ్లో రెస్ట్ తీసుకున్నారు. మేమందరం వెళ్ళొచ్చామండి.
ఓపెన్ కాలే.
ఆ?
ఆ, నేను తీసుకుంటా కానీ ఆ మెత్త పెట్టుకోపోయారు, ఆ మెత్త పెట్టుకోపోయారు.
వేడిగున్నదా మరి? చల్లారి పాల అరుణ.
అటుకోసేపు ఆ చేతిని కోసేపు ఈ చేతిని కోసేపు పట్టుకున్నా గోరంత చల్లగా ఉండాలి. బాగా గోరువెచ్చని గోరువెచ్చని
నేను నీళ్ళల్లో పెట్టిన అయిపో అది.
అది మళ్ళీ దీపం కూడా అది వేడి ఉండే.
బయటికి వెళ్తే ఫ్యాన్ అవుతుంది ఇక్కడ
మేము బద్దిపోచమ్మ గుడికి వెళ్ళేసరికి అక్కడైతే పెద్ద లైన్ ఉందండి. ఆ లైన్ చూసి అయితే మా అత్తమ్మ అయితే ఇక లైన్ లైన్కి ఉండలేను, వద్దు మనం బోనం ఇక్కడే చెల్లించి వెళదాము అని చెప్పేసి అమ్మవారి గుడి ముందు అక్కడ ఉన్నారన్నమాట. వాళ్ళకు డబ్బులు ఇచ్చేసి పోసమ్మ కోసం వండిన బోనం చెల్లించామండి. తర్వాత పక్కనే ఉన్న నాగేశ్వర స్వామి ఆలయంకి వెళ్ళామన్నమాట. అక్కడ దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టుకొని వచ్చాము.
కొబ్బరికాయ కొడతా.
దాన్ని ఎక్కడ దొరికినాయి మళ్ళా?
పట్టుకో.
కొబ్బరికాయ కాడ ఒకటి తెచ్చిరా అక్కయ్యకి ఇయ్యరాదయ్యా, నీకు ఇయ్యాలా? కొట్టుకో.
మంచిగా దండం పెట్టుకొని కొట్టు బిడ్డ, మంచిగా దండం పెట్టుకో.
అక్కయ్య కొడుతుందా? నేను కొడతావా?
నిన్న ఒకటి అక్కయ్య కొట్టింది కదా.
కొట్టి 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 నేను
ఈయన పెట్టు ఈ బియ్యము గాలకి నలకి
అగరబత్తులకి ఇక్కడ వేద్దాం పట్టండి.
అరే ఎక్కడ?
అక్కడ నాగదేవుని కాడ అక్కడ
ఏడున్నది? సరిగా ముట్టిస్తే పోసమ్మ కాడ ఎట్లా ముట్టించిరా పో.
ఇదే.
ఏ మనో విరామ్.
మరి దీపం కూడా లేదు కదా.
దర్శనం చేసుకున్న తర్వాత కాసేపు కూర్చొని మళ్ళీ రిటర్న్ అయ్యామండి. అప్పటికే చాలా లేట్ అయిందన్నమాట. ఇక టిఫిన్ చేసేసి మళ్ళీ ఇంకో జాతరకి వెళ్ళాలి కదా, స్టార్ట్ అయిదామని చెప్పేసి వచ్చాము. కాకపోతే మా అత్తమ్మ కోసం జోగు కోసం ఒక క్లాత్ కావాలని సంది ఆ క్లాత్ కోసం అని కాసేపు తిరిగామండి. షాపులన్నీ తిరుగుతూ ఉంటే ఒక్క దగ్గర దొరకదండి జోగు క్లాత్ అయితే. సరే అని చెప్పేసి అక్కడ క్లాత్ తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఆకలి అవుతుంది అన్నమాట. అప్పటికే చాలా లేట్ అయిందని చెప్పేసి అందరం కలిసి వెళ్ళి టిఫిన్ చేసాము. తర్వాత మా ఆయన ఉన్ను మా అత్తమ్మ అభితాన్ని వచ్చేసి రూమ్కి వెళ్ళారన్నమాట. నేను మా అపిగాడు ఏమైనా సామాన్ తీసుకుందామని చెప్పేసి జాతరలో ఏదైనా కొనుక్కోవాలి కదా గుర్తుగా అని చెప్పేసి నేను మా అపిగాడు వెళ్ళాము. మేము వెళ్ళేసరికి వాళ్ళు ఆల్రెడీ రూమ్ వెకేట్ చేయడానికి రెడీగా ఉన్నారు. సామాన్ అంతా డిక్కీలో సర్దేసి కూర్చున్నారన్నమాట.
పోయిండు మమ్మీ.
అదే కదా నవ్వెందుకు కొనుక్కున్నావే? ఎట్లా పడని double one six four nine eight. కింద పడ్డది. ఇది వేయింది లైట్.
లైట్ పోడు కాదు ఇది దేనికి?
స్టిక్కర్ ఏదో పైంది.
ఇది ఇదే ఇటు నేను చెప్తా.
స్టిక్కర్ కాదు. ఆ, ఓకే.
జీరోనో ఏమో దుమ్మచాలే.
ఒకటి వస్తే ఫోను.
ఇగో ఇట్లా వస్తారు చిన్నప్పుడు.
ఈ ఫోన్ అంటే మా ప్రియానికి బాగా ఇష్టం అన్నమాట. అందుకోసం అని చెప్పేసి వాళ్ళ డాడీ ఆమెకు తెలియకుండా ముందు రోజు నైటే కొనిపెట్టాడు. రూమ్కి వచ్చిన తర్వాత ఇచ్చాడండి. నేను కొనేటప్పుడు వీడియో తీయలేదన్నమాట. ఆమె మా అత్తమ్మతో పాటు ముందు వెళ్ళిపోతుంది. మేమేం తెలియనట్టు ఒక షాప్ దగ్గర ఆగి ఆమె చూడకుండా ధన్మని కొని దాచిపెట్టేసామన్నమాట. తర్వాత ఇస్తానైతే ఆమె చాలా షాక్ అయింది. ఆమెకు ఈ ఫోన్ అంటే చాలా ఇష్టం అండి. తర్వాత వచ్చేసి మా వాళ్ళు రూమ్కి ఇచ్చేసి మేము రూమ్ బుక్ చేసుకున్నప్పుడు ఇచ్చిన స్లిప్ పట్టుకొని వచ్చారన్నమాట. మనం రూమ్ వెకేట్ చేసేటప్పుడు ఆ స్లిప్ మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయాలి. ఎందుకంటే మనం ఒక రోజు ఎక్స్ట్రా మనీ పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ రూమ్ స్లిప్ తీసుకుపోయి ఇచ్చేస్తేనే మన మనీ మనకి ఇస్తారు. ఆ స్లిప్ అప్ చెప్పేసి మేము మనీ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ జాతరకు బయలుదేరామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.